ఏపీ స్పాట్ న్యూస్కి స్వాగతం. నా పేరు శాలిని.
విజయనగరం జిల్లా ఎస్పీ ఏ.ఆర్ దామోధర్ నూతన బాధ్యతలను చేపట్టిన సందర్భంగా జిల్లాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లను విస్తృతంగా పర్యటిస్తున్నారు. ముందుగా రాజాం పట్టణంలో ఉన్న పోలీస్ క్వార్టర్స్ స్థలంను పరిశీలించారు. అనంతరం రాజాం పోలీస్ స్టేషన్ను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు అందించారు. రాజాం పట్టణంలో నేర నియంత్రణ, శాంతి భద్రతలు, ట్రాఫిక్ సమస్యలు, అల్లరి మూకల వ్యక్తులపై టౌన్ సీఐ అశోక్ కుమార్ను పలు అంశాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గంజాయి రహిత జిల్లా తీర్చిదిద్దడమే నా లక్ష్యమని, అలాగే గంజాయి విక్రయించడం, సేవించిన వారిపై ప్రత్యేక నిఘా పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుని జైలుకు పంపడమే పోలీసుల కర్తవ్యమని తెలిపారు.
Port and watch tower, port, Veena international airport. ఈరోజు రాజాం పోలీస్ స్టేషన్ని విజిటింగ్ చేయడం జరిగింది. అలాగే ప్రజలకి ఏ విధంగా చేరువవ్వాలి, పిటిషన్స్ వస్తే ఎలాగా ప్రజలతో రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళ యొక్క ఇష్యూస్ ఏ విధంగా మనం రెడ్రసల్ చేయాలి, ఎలా స్పీడ్గా ఎలాగా క్విక్ యాక్షన్ ఉండే విధంగా, అలాగే పెండింగ్ కేసెస్ ఏమున్నాయో ఇవన్నీ కూడా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయటం, అలాగే ఉమెన్ ఇష్యూస్ పర్టికులర్గా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని ప్రతి స్కూల్లో అమ్మాయిలకి అబ్బాయిలకి అందరూ కూడా దీని మీద క్లాసులు నిర్వహించే విధంగా అవగాహన కార్యక్రమాలు, ట్రాఫిక్ మీద కూడా కంటిన్యూస్గా కొన్ని అవగాహన కార్యక్రమాలు, హెల్మెట్ ధరించడం, లైసెన్స్, అలాగే బండికి ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ పేపర్స్ అన్నీ క్యారీ చేయటం, ఈ రోడ్డు ప్రమాదాల నివారణకి చేయటం అదొకటి ముఖ్యంగా. అలాగే ముఖ్యమైనది గాంజా. ఎవరైనా సరే గాంజా తాగుతున్న వాళ్ళని ఐడెంటిఫై చేయటం, అలాగే ఈ యొక్క అమ్మే వాళ్ళని ఐడెంటిఫై చేయటం, వాళ్ళందరినీ కూడా చట్ట పరిధిలో వాళ్ళని శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని లోకల్ ఎస్హెచ్ఓ అశోక్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా ట్రాఫిక్ చూస్తే కొంత నగరం కూడా, ఈ టౌన్ కూడా బాగా విశాలంగా ఇప్పుడు రోడ్లన్నీ కూడా వేస్తున్నారు చాలా బ్యూటిఫుల్గా. దానికి తగ్గట్టుగా ట్రాఫిక్ కూడా పెరుగుతుంది. దాన్ని కూడా ఒక ట్రాఫిక్ కంటింజెంట్ ఒకటి ఇక్కడ స్టార్ట్ చేసేదానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. కొంతమంది మెన్ కూడా ఇక్కడ పోస్ట్ చేస్తాం. ఆ ట్రాఫిక్ వింగ్ కూడా ఇక్కడ ఒకటి క్రియేట్ చేసేదానికి కూడా we will try. అలాగే అందరితో కూడా ప్రజలతో మంచిగా మెలిగి వాళ్ళ యొక్క ఇష్యూస్ కనుక్కొని సామరస్యపూర్వకంగా మంచి వాళ్ళకి గుడ్ పోలీసింగ్, ఫ్రెండ్లీ పోలీసింగ్. ఈ రౌడీ క్యారెక్టర్స్ ఇలా రోడ్ల మీద తిరిగి అందరిని ఇబ్బంది పెట్టే వాళ్ళకి మాత్రం గట్టిగానే సమాధానం చెప్పాలి. చట్టపరంగా వాళ్ళని కేసులు పెట్టడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని ఒక కంట కనిపెట్టడం, వాళ్ళని కంట్రోల్ చేయటం అనేది కూడా ఒక ప్రాథమిక డ్యూటీగా మేము చేసి దాన్ని లోకల్ ఎస్హెచ్ఓకి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో నేను కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే సైబర్ నేరాలను బారిన పడకుండా డిజిటల్ అరెస్టులు ఇలాంటివి ఏమీ లేవు. మీరు భయపడి ఎవరో ఫోన్ చేశారు సిబిఐ నుంచి, లేదంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి, లేదంటే పలానా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ మీద కేసు రిజిస్టర్ అయింది, మీ ఆధార్ కార్డు దుర్వినియోగం అయింది, మీ పిల్లలు తప్పు చేశారు, మీరు డబ్బులు కట్టండి అని ఎవరన్నా అడిగితే ఎవరు కూడా నమ్మకండి. ఎవరు కూడా డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. వాట్సాప్లో ఫోన్ చేసి మిమ్మల్ని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసి లక్షలాది రూపాయలు మీ దగ్గర నుంచి దోచుకుంటారు. మీరు ఎవరు కూడా ఇలాంటి వాటికి భయపడకండి. వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేయండి. లేదు అంటే ఇమ్మీడియట్ డైల్ హండ్రెడ్కి చేస్తే అలాంటి కాల్స్ ఎవరన్నా మీకు ఫోన్ చేస్తే మేము ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అవుతాం. అలాంటివి ఎక్కడి నుంచి వస్తున్నాయో మేము ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. మీరు ఎవరు కూడా ఈ భయపెట్టి మిమ్మల్ని డబ్బులు డిపాజిట్ చేయండి తిరిగిస్తాము, S C B I, C I D, enforcement directorate, లేదంటే high court, supreme court judge అనేసి, లేదంటే ఐపీఎస్ ఆఫీసర్స్ అని పలానా పోలీస్ స్టేషన్ ఏదో ఒక విధంగా భయపెడతారు. మీరు వాట్సాప్ కాల్స్ ఇలాంటివి కూడా ఎవరు కూడా అలాంటి వాటికి భయపడకద్దు, భయపడకండి, మేమున్నాం. So we will take care. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. Thank you. అనేది పెద్ద మన జిల్లాలో ఒరిస్సా బార్డర్ ఉండడం వల్ల కొంత ఇంతకుముందు బాగా దాన్ని వాడుకు ఉండేది. ఇప్పుడు లోకల్లో పోలీసులు అందరూ కూడా కలిసికట్టుగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం వల్ల ఆల్మోస్ట్ రాజాం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో జీరోకి వచ్చింది. ఇలా ఇంకా ఎవరైనా ఉంటే కూడా మీరు డైల్ హండ్రెడ్కి మీరు తెలియజేయండి. లేదా మా పర్సనల్గా చేస్తే మీ డీటెయిల్స్ ఎవరికి పలానా కాలనీలో పలానా వాళ్ళు తాగుతున్నారు అమ్ముతున్నారంటే వాళ్ళ డీటెయిల్స్ ఎవరికి కూడా మేము ఫోన్ చేసిన వాళ్ళ details will keep them in the ప్రైవసీగా సీక్రెట్గా పెట్టి పెడతాం. అలాంటివి మన నా రాజాం టౌన్లో ఎటువంటి శాంతి భద్రతలకి విఘాతం లేకుండా మంచి శాంతి భద్రతలు ఉండే విధంగా, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండే విధంగా ప్రజలందరూ కూడా మాకు అలాంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమ్మీడియట్లీ will take action. గాంజాని hundred percent top priority మాకు అది. యువతని దూరంగా ఉండాలి. ఎవరన్నా నేను అందరినీ కోరుకునేది ఒకటి, గాంజాని ఒక్కసారి టచ్ చేసినా దాన్ని చూడాలి, చూసి టచ్ చేసి ప్రయత్నం చేశారంటే ఎప్పుడైనా సరే వాళ్ళు జైలుకి పోవడం గ్యారంటీ. అందుకని దాన్ని చూడాలనుకోవద్దు దాన్ని టచ్ చేయాలనుకోకండి, దాన్ని వాడాలి, గంజాయిని తాగాలి అన్నటువంటి ఆలోచనలు కూడా ఎవరు రానిద్దు, దూరంగా ఉండండి. తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు ఒక కన్నేసి పెట్టాలి. సో ఆ విధంగా యువతకి నేను అప్పీల్ చేస్తున్నాను.